హలో అండి, ఇంకా ఫ్రెష్ అయ్యి క్యాంప్ ఫైర్ వేస్తున్నామంటే అందరం కలిసి కిందకైతే వచ్చేసామండి. సరదాగా అందరం కలిసి అలా క్యాంప్ ఫైర్ చుట్టూ కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాం. ఫస్ట్ అత్తయ్య గారి మాటలు అనమాట.
మా కోడళ్ళు, కొడుకులు, మేనల్లుళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ వచ్చారు. అందరం ఎంజాయ్ చేస్తున్నాము. బాగానే ఉంది నాకు, సంతోషంగా. అంతే.
Very good.
ఇంకేం?
అమ్మ, ఇంకొంచెం ఏమన్నా చెప్పండి.
కిరాక్.
అత్తయ్య గారు మాట్లాడడం అయిపోయిన తర్వాత అండి అందరం ఒక్కొక్కరిని స్టార్ట్ చేసామన్నమాట. ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ చాలా బాగుందండి అసలు, బాగా ఎంజాయ్ చేసాం. ఆ క్యాంప్ ఫైర్ చుట్టూ కూర్చొని చాలా అంటే చాలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. వాళ్ళందరూ మాట్లాడింది అయితే నేనైతే రివీల్ అయితే చేయలేకపోయానండి. ఓన్లీ అత్తయ్య గారి మాత్రం రివీల్ చేశాను. Thank you for watching. Please subscribe.